ఒక సేవకుని దగ్గరికి ఒక భార్య భర్త ఇద్దరు కలిసి కౌన్సిలింగ్కి వచ్చారు. గొడవ పడ్డారు, బాగా గొడవ పడిపోతే సరేనమ్మా ఒకసారి రండి మందిరం దగ్గరికి రండి, మీతో మాట్లాడాలి అని అంటే వచ్చారు. వారిద్దరు కూర్చొని మాట్లాడుతూ మాట్లాడుతూ ఉండగా పాస్టర్ గారు అలాగే మాట్లాడుతూ మాట్లాడుతూ ఒకసారి కళ్ళు తెరిచి చూశాడు. చూడగానే ఆ పాస్టర్ గారు కళ్ళు తెరిచి చూడగానే అక్కడున్న గొడవ పడేదాకా వచ్చిన ఇద్దరు కనపడలా, రూమ్లో ఒక్కడే కూర్చొని ఉన్నాడు. వెంటనే పాస్టర్ గారు అనుకున్నాడంట, ఇదేంటి ఇద్దరు గొడవపడి వచ్చిన వాళ్ళు ఏమైపోయారు, ఇంతలోనే దేవుని రాకడ వచ్చేసిందా, దేవుని రాకడలో ఇక్కడ ఇంతవరకు సేవ చేసి నేను ఎత్తబడలేదే, గొడవపడి వచ్చిన వాళ్ళు సమాధాన పడ్డాక వచ్చిన వాళ్ళు ఎత్తబడిపోయారే అని చెప్పి ఆ రూమ్లోనే కూర్చొని ఏడుస్తున్నాడు, ఏడుస్తూ ప్రార్థన చేస్తున్నాడు అంట. అయ్యా ఇదిగో గొడవ పడ్డాక వచ్చిన వాళ్ళు కౌన్సిలింగ్ ఇద్దాం అనుకున్నాను, కానీ ఇంతలోనే నీ రాకడ వచ్చింది, వీళ్ళు ఎత్తబడ్డారు, నేను విడవబడిపోయాను అని బోరు ఏడిచి ప్రార్థన చేస్తూ, నా తప్పిదాలు ఒప్పుకుంటున్నానయ్యా, నా పొరపాట్లు ఒప్పుకుంటున్నానయ్యా, నన్ను క్షమించు, ఇదిగో ఏదో ఒక సందులో నుంచి నాకు ఒక అవకాశం ఇచ్చి నన్ను కూడా, వాళ్ళు ఎంతో దూరం వెళ్ళిపోయి ఉంటారు, నన్ను కూడా తీసుకుని వెళ్ళు అని ఎంతగానో ఏడ్చి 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 ప్రార్థన చేస్తున్నాడు అంటండి. చేస్తూ చేస్తూ ఉండగానే బయట నుంచి కొంచెం మాటలు వినబడుతున్నాయి. ఏంటా మాటలు వినబడుతున్నాయని వెళ్ళి డోర్ తీసి చూస్తే భార్య భర్తలు ఇద్దరు బయటే ఉన్నారు. ఈయన ఏమనుకున్నాడంటే రాకడొచ్చేసింది, వీళ్ళు ఎత్తబడిపోయారు, నేను విడవబడిపోయా అని అనుకుని కంగారు పడుతుంటే బయటకు వెళ్ళాలని చూసి చూడగానే ఆశ్చర్యపడంట. వాళ్ళు ఇలా పలకరిస్తున్నారు, ప్రైజ్లాడండి పాస్టర్ గారు అన్నారంట. అనగానే అమ్మ ప్రైజ్లాడమ్మా, సరే రండి లోపలికి రండి అని అంటే లోపలికి వచ్చిన తర్వాత మీరు ఎలా బయటికి వెళ్ళారమ్మా, ఎప్పుడు బయటికి వెళ్ళారు, ఎలా మాయమైపోయారు అని అనుకుంటే అని వాళ్ళు అన్నారంట, పాస్టర్ గారు మీరు మాతో మాట్లాడుతూ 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 నిద్రపోయారు, మీరు నిద్రలో ఉన్నారు. సర్లే రాత్రంతా నిద్రలేదేమో పాస్టర్ గారికి, వాస్తవంగా సేవకుల్లో చాలామందికి షుగర్లు బీపీలు ఉంటాయి కండి, షుగర్ వల్ల నిద్రలో వచ్చేసిందేమోలే అని అనుకొని మేము మిమ్మల్ని డిస్టర్బ్ చేయలేదు, కాసేపు బయట వెళ్దామని వెళ్ళాను అని ఇవన్నీ చెప్పారంట. ఈ రోజున అప్పుడు కంగారు పడుతున్నాడు, దేవుని రాకడా వస్తే ఎంత ప్రమాదం అయిపోయేది, నేను విడవబడిపోయాను అనుకున్నాడు. అంటే ఈ రోజున దేవుని సందులో అందరం ఇక్కడ కూర్చున్నామా, చక్కగా నిలుమోకాళ్ళ మీద ప్రార్థన చేస్తుంటాం, చక్కగా నిండుగా ముసుగేసుకుని కూర్చుంటాం, దేవుని సన్నిధిలో చక్కగా ఆయన మాటలు వింటున్నాము. కానీ దేవుని రాకడ రానంత వరకు మనకంత బాగానే ఉంది. అదే దేవుని రాకడ వస్తే, ఆ వచ్చినప్పుడు మనం ఎత్తబడకోకుండా విడవబడితే ఎంత భయానకమైన పరిస్థితి ఆలోచించండి. ఊహించడానికే గుండెలు బద్దలైపోయేంత మాట ఇది. ప్రతిరోజు ఇంత భక్తి చేస్తున్నాం, ఇంత నమ్మకంగా జీవిస్తున్నాం, యథార్థంగా బ్రతుకుతున్నాం, ఎక్కడ దేవునికి దోషులుగా మార్చబడుతున్నాం అని ఒక్కసారి మనం ప్రతిరోజు గమనించుకోవాలి. దేవుడిచ్చిన అవకాశం, దేవుడిచ్చిన ఆరోగ్యం, దేవుడి పెట్టిన ప్రాణం, దేవుడిచ్చిన ఉద్యోగం, దేవుడిచ్చిన చేతి పని, దేవుడిచ్చిన వ్యాపారం, దేవుడిచ్చినటువంటి జీవనోపాధి, కష్టార్జితం ఏదైనప్పటికీ కూడా ప్రతిరోజు నమ్మకంగా మనం జీవిస్తూ ప్రార్థనలు ప్రతిరోజు కనిపెడుతూ ఆయన సందులో వెదకాలి. రాకడ వచ్చిందేమో అని ఎంత అల్లాడిపోయాడు ఆ సేవకుడు. ఇంత భక్తి చేశానే విడవబడిపోయాను, ఇంత ప్రార్థన చేశానే విడవబడిపోయాను, ఇన్ని ఆత్మలకు బాప్తిసం ఇచ్చానే విడవబడిపోయాను అని కంగారు పడిపోయాడు. ఈరోజు శ్రమ వస్తే కానీ అర్థం కాల ఆ పరిస్థితి. ఆ ఊహించడానికి కూడా మన ఊహల్లోకి అందనిది. ఈరోజు నీ మాటలు వింటున్న మనం ఎంతసేపు ఏమోలేండి రాకడా ఎప్పుడు వచ్చిద్దో, ఏమోలేండి పోకడా ఎప్పుడు పోతామో, ఏమోలేండి మేఘాలు వస్తాయో రావో, ఏమోలేండి ఆయన వస్తాడో రాడో అని అనుకుంటున్నాం. ప్రతిరోజు ప్రతి క్షణం ఆయన వస్తున్నాడు అనే నిరీక్షణతో మనం అడుగులు ముందుకు వేయదుము గాక. చాలామంది ఎదురు చూస్తున్నారండి, చాలామంది నిరీక్షిస్తున్నారు. మన మూల పితరులు కూడా అబ్రహాం గారు ఎలా ఎదురు చూశాడు? పునాదులు కలిగిన పట్టణము కోసం ఎదురు చూశాడు. గట్టిగా ఆమేన్ చెప్పండి. ఈరోజు మనం దేనికోసం ఎదురు చూస్తున్నాం? రేపేం సంపాదించాలి, రేపేం కూడగట్టాలి, రేపు ఎలా నా పరిస్థితులన్నీ జాగ్రత్తగా చూసుకోవాలని వీటి కోసం మనం ఎదురు చూస్తున్నాం. ఆత్మీయ జీవితంలో పునాదులు కలిగిన పట్టణం కోసం ఎదురు చూసే గుంపులో మనము చేర్చబడదుము గాక.